అమర్దీప్ అలాగే తేజుల గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే. అయితే అమర్ బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఎన్ని కష్టాలు పడ్డాడో మనకు తెలిసిందే. ఇక నీతోనే డాన్స్లో తన ప్రాణం పెట్టి మరీ డాన్స్ వేశారు ఇద్దరు. ఇక సీజన్ వన్లోనే అమర్ అలాగే తేజులు ఇద్దరికి కూడా ఖచ్చితంగా విన్నర్ అవుతారనుకున్నారు, కానీ అంచనా తప్పింది. కానీ సీజన్ టూలో మాత్రం వాళ్ళ సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్కి ఇక మొత్తం అందరూ కూడా జనాలు నీరాజనాలు పట్టారు. ఇక ఆ తర్వాత మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా అమర్ అలాగే తేజులు ఇద్దరికి కూడా చక్కగా హ్యాపీగా ఈ ట్రోఫీ అనేది వాళ్ళు విన్నర్గా నిలవడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే కరెక్ట్గా కరెక్ట్గా ఒక పది నెలల క్రిందట అమర్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎంతో మంది అక్కడున్న జనాలు అమర్దీప్ పైన దాడి చేశారు. నువ్వు వేస్ట్ గాడివి అంటూ బూతులు మాట్లాడుతూ దుర్భాషలాడుతూ తనని మానసికంగా వేధించారు. ఆ వేదన తట్టుకోలేక అమర్ తల దాచుకుని తను వేరే చోటుకు వెళ్ళడం జరిగింది. కానీ అదే బిగ్ బాస్ సెట్కి ముందు కొంతమంది జనాలు, అభిమానులు, ఎంతో మంది ప్రేక్షకులు వచ్చి తేజు అమర్లు ఇద్దరికీ కూడా నీరాజనాలు పట్టారు. బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు అంటూ చెప్పడం జరిగింది. ఆ సమయంలో అమర్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి నడి రోడ్డు పైన అందరికీ కూడా నమస్కారం చేశాడు. మీ అందరి వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నానని చెప్పేసి ఎమోషనల్ అయిపోయాడు. అయితే నిజం చెప్పాలి అంటే అక్కడ నడి రోడ్డు మీద తను ఎంత ఎమోషనల్ అయిపోయాడంటే ఆ భూమి మీద, ఆ రోడ్డు మీద ఉండి భూమికి దండం పెట్టి మీ అందరి వల్లే ఇది సాధ్యమైంది అంటూ తను మాట్లాడిన మాటలకి తేజు కూడా ఎమోషనల్ అయిపోయింది. అయితే బిగ్ బాస్ తర్వాత తనకు ఆ ఇన్సిడెంట్ జరిగింది కదా, అప్పటి నుంచి తను కూడా కొంచెం ఎమోషనల్ గానే ఉన్నాడనమాట.